Hello everyone, welcome to our YouTube channel. పులగం పచ్చి పులుసు పల్లి chutney, ఈ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ పల్లి chutney మనం రోట్లో ఎలా చేసుకోవాలి ఆ ప్రాసెస్ అయితే నేను చూపించబోతున్నాను. మనం దీన్ని ఇడ్లీ, దోశ, రాగి సంగట్లో కూడా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పల్లి చట్నీలోకి మనం పచ్చి కొబ్బరి కూడా వేస్ట్ చేస్తాము. ప్యాన్లో డ్రై రోస్ట్ చేసుకున్న పల్లీలు తీసుకోవాలి. అలాగే మనం ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చీలను మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అలాగే వెల్లుల్లి, కొత్తిమీర, నానబెట్టుకున్న చింతపండు, ఇంకా పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, ఆ పచ్చి కొబ్బరిని మనం ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ chutney చేసుకోవడానికి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కావాలి. ఇప్పుడు వచ్చేసి మనం శుభ్రం చేసుకున్న రోల్లో ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసుకోవాలి. ఫస్ట్ అయితే పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అలాగే పొట్టు తీయని వేరుశనగ గింజలు కూడా మనం ఇలా వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, వెల్లుల్లి, ఉప్పు ఇవన్నీ వేసుకొని మనం ఇదంతా ఇలా బాగా రుబ్బేసుకోవడమే. మనం మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కానీ రోట్లో చేసుకునే పచ్చళ్ళు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మనమంతా రుబ్బేసుకున్న తర్వాత మనం ఇందులో చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టుకున్న చింతపండు అలాగే కొన్ని వాటర్ని అడ్జస్ట్ చేస్తూ ఇదంతా మనం ఇలా మెత్తగా రుబ్బేసుకోవాలి. ఇడ్లీ, దోశ, ఇలా పులగం, ఇంకా వైట్ రైస్లోకి ఎందులోకైనా చాలా చాలా బాగుంటుంది ఈ chutney అయితే. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇలా chutney అంతా రుబ్బుకున్న తర్వాత మనం ఇందులో కొంచెం పోపు వేసుకోవాలి, లేదా అలాగైనా తీసుకోవచ్చు. పోపు వేసుకుంటే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే నేను కొత్త వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.